అంగన్వాడీ ఉద్యోగులు 24 రోజుల పాటు సమ్మె చేస్తే అప్పుడున్న ప్రభుత్వం కొన్ని తాత్కాలికంగా సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. దాంట్లో మొదటిగా టీచర్కు 2 లక్షల రూపాయలు, ఆయాకు లక్ష రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తాం. అట్లనే చనిపోతే టీచర్కు 20,000, ఆయమ్మకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. మినీ సెంటర్ నుండి మెయిన్ సెంటర్గా కల్పిస్తామని చెప్పి ఇతర సమస్యల పరిష్కారం కోసం ఆలోచిస్తామని చెప్పి చెప్తే అప్పుడున్న నేపథ్యంలో యూనియన్ మన ప్రభుత్వంతో చర్చలు జరిపి తాత్కాలికంగా సమ్మెను విరమించిన పరిస్థితి ఉంది. మరి మేము అధికారులకు వస్తే కనీస వేతనం అమలు చేస్తాం, ఇతర సమస్యలు పరిష్కారం చేస్తాం, 18,000 రూపాయలు పెంచేదానికోసం ఆలోచిస్తామని చెప్పి చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వము అధికారులకు వచ్చి 6 నెలలైనా ఎక్కడేసిన గొంగడి అక్కడుంది. సమస్యలు పరిష్కరించాలి, మీరు మా కోసం ఆలోచించాలి. ఈరోజు అనేక పనులు చేస్తా ఉన్నాం, పని భారం పెరిగింది, బిఎల్ఓ డ్యూటీలు చేస్తా ఉన్నాం, సర్వేలు చేస్తా ఉన్నాం, చివరికి మిషన్ భగీరథకు సంబంధించిన లెక్కలు కూడా మాతోనే చేస్తున్నామని చెప్పేసి ఇట్లా కష్టపడుతున్నా వేతనాలు రావట్లేదు, ఆలోచించాలని చెప్పేసి సంబంధిత మంత్రివర్యులకు అడిగితే మరి సమయం ఇవ్వండి, పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పి 2 నెలలైనా ఇప్పటిదాకా సమస్యను పరిష్కారం చేయట్లేదు. సమస్యను పరిష్కరించకుండా మరి అంగన్వాడీ ఉద్యోగులకు నష్టం చేసే జీవో 10 ఏదైతుందో దాన్ని అమలు చేస్తూ ఈ 2024 జూలై 1 నుంచి 65 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళందరినీ ఉద్యోగులకు రావద్దు, డ్యూటీలకు వస్తే మీ వేతనాలు చేయమని చెప్పేసి చెప్తా ఉన్నారు. నిజంగానే ఒకవేళ అది అమలు చేస్తే 2 లక్షల రూపాయలు లక్ష రూపాయలు ఇచ్చినాకనే ఇంటి బొమ్మని చెప్పేసి మా రోజు చర్చలో చెప్పారు. మరెందుకు అమలు చేయట్లేదు? అందుకే మీరు ఆ రిటైర్మెంట్ బెనిఫిట్ని అమలు చేయండి, మేము బయటకు వెళ్ళడానికి సిద్ధం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందర ధర్నాలు కొనసాగుతున్నాయి. ఈ సంగారెడ్డి జిల్లా లోపల కూడా రిటైర్డ్ అయ్యే వాళ్ళు 175 మంది టీచర్స్ ఆయాలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా 10వ నెంబర్ జీవో వచ్చి టీచర్కి లక్ష, ఆయాకి 50,000 అనే జీవో ఇచ్చిర్రు. ఆ జీవో రద్దు చేయాలని, అట్లాగే టీచర్కి 2 లక్షలు, ఆయాకు లక్ష ఇవ్వాలని ముందు ప్రభుత్వం ఉన్న హరీష్ రావు మంత్రిగా ఉన్నప్పుడు టీచర్కి 2 లక్షలు, ఆయాకు లక్ష ఇస్తా అని చెప్పిన ప్రభుత్వము ఏ జీవో ఇవ్వకుండా వెళ్ళిపోయింది. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము మళ్ళీ అదే పాత జీవో తీసుకొచ్చి మాకు టీచర్కి లక్ష, ఆయాకి 50,000 అనే జీవో ఇచ్చింది. ఈ జీవోని వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసి కొత్త జీవో ఇవ్వాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆసరా పెన్షన్ తీసుకోవాలని చెప్తా ఉన్నారు. ఆసరా పెన్షన్ ఏ విధంగా తీసుకోవాలి? ఒకే కుటుంబంలో భార్యాభర్తలకు ఉంటే ఆసరా పెన్షన్ ఇయ్యరు కాబట్టి మాకు టీచరు, అంగన్వాడీ టీచర్ రిటైర్డ్ అయ్యిందన్నట్టు ఏదైనా ఒక గుర్తింపు ఇచ్చి మేము ఆసరా పెన్షన్ ఆ గుర్తింపు ద్వారా డైరెక్ట్ ఆసరా పెన్షన్ వచ్చేటట్టయినా చేయాలి. లేదంటే మా పోరాటాలు ఇంకా ఉధృతం చేస్తాం. ఏదైనా సాధించుకునే వరకు మేము ఇట్లా పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు ధర్నా చేయడం అనేది జరిగింది. కాబట్టి మేము కూడా ఈ 2 లక్షలు లక్ష ఇచ్చేంత వరకు, ఈ జీవో నెంబర్ 10 రద్దు అయ్యేంత వరకు పోరాటాలు ఇట్లాగే చేస్తామని చెప్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!